నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to TVMP news. ఇక అప్డేట్ చూస్తే
మనకి ప్రతి రోజు కూడా రైతులు సంబంధించిన వాళ్ళకి పాస్ పుస్తకాలు కావచ్చు, తర్వాత సర్వే నిమిత్తం కావచ్చు, సచివాలయాలకు వచ్చి వాళ్ళ అప్లికేషన్స్ పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది.
అదే మరి మిగిలిన ఇండస్ట్రీ గురించి కాకుండా ప్రతి ఒక్కరు అడుగుతారు, కంపల్సరీ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎవరైనా కాంట్రాక్టర్ ఇన్నోవేషన్ హబ్, ఐదు జోన్స్ స్పోర్ట్స్ మనం పెట్టాము.
దాంట్లో ఆ సచివాలయంలో పెట్టిన తర్వాత అది రెవెన్యూ సంబంధించింది అయితే VRO తీసుకుంటారు.
ఇక్కడ ఇండస్ట్రీస్ అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నాం. అదే సమయంలో ఎవరైతే అగ్రికల్చర్ కానీ, ఫ్యాక్టరీ కానీ, కానీ, ఇన్నోవేషన్ కేఎంపీ కేంద్రం ఆధ్వర్యంలో చేస్తున్నాం.
VRO తీసుకుని దానికి ప్రాసెస్ చేస్తారు. మామూలుగా ఏదైనా పాస్ పుస్తకాల విషయం కావచ్చు, లేకపోతే అడంగల కరెక్షన్స్ కావచ్చు. అట్లాగే ఏదైనా సర్వే సంబంధించింది అయితే సర్వే తీసుకుంటారు. ఆ సంబంధించిన కాగితాలని అఫ్లైన్ పిటిషన్ కానీ, సర్వే సబ్ డివిజన్ సంబంధించిన కానీ తీసుకున్న తర్వాత వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి ప్రాసెస్ చేయాలి.
మీ మాదిరిగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే కొన్ని శాఖల్లో మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు.
యాక్చువల్గా జరుగుతూ ఉంది అలాగే. అదే దాంట్లో భాగంగా వీళ్ళకు పాస్ పుస్తకాలు ఇచ్చే క్రమంలో కానీ, సర్వే చేసే క్రమంలో కానీ ఎవరైనా అంటే మామూలుగా మనకు ఒక ప్రెస్క్రైబ్డ్ ఫీజు అంటూ ఉంటుంది.
జిఎస్టీ, కమర్షియల్ ట్యాక్స్,
సచివాలయంలో మామూలుగా మన పాస్బుక్ అప్లై చేయడానికి ప్రెస్క్రైబ్డ్ ఫీజు ఉంటుంది.
రెవెన్యూ శాఖ
Survey prescribed fee, income certificate, caste certificate ప్రతిదానికి నిర్దేశిత రుసుము చెల్లించి అప్లికేషన్ వాళ్ళు పెట్టుకోవచ్చు ఎనీ పబ్లిక్.
ఏ పని మీరు చేయాలన్నా రెవెన్యూ కూడా ఉండాలి. revenue లేకుండా డెవలప్మెంట్ చేసాం, వెల్ఫేర్ చేసాం అంటే సస్టైనబుల్ కాదు.
దాంట్లో భాగంగా మనకి అలాగే పాస్బుక్ కోసం తెచ్చుకున్నప్పుడు అది సచివాలయంలో ఎంతైతే గవర్నమెంట్ నిర్దేశించిందో అంతే తీసుకోవాలి.
కాబట్టి జిఎస్టీ మనం రివ్యూ చేయడం, వాటన్నిటిని కంప్లైంట్గా కలెక్ట్ చేయడం, అనాలిటిక్స్ తీసుకోవడం, innovation చేయడం, ఎవరికి పెయిన్ ఉన్నప్పుడు అట్ the same time ఎవరైతే ట్యాక్సెస్ కట్టకుండా అవాయిడ్ చేస్తారో వాళ్ళ కూడా ఇన్కమ్ టెక్నాలజీ ఫర్ outsource tax and registration ఇవి అంశాల మీద కేంద్రం తీసుకుంటాం.
అప్లికేషన్ తీసుకున్న తర్వాత కన్సర్న్ VRO, RI, MRO వాళ్ళకి ఎలిజిబిలిటీని బట్టి పాస్బుక్ ఇష్యూ చేయడం జరుగుతుందండి. దీంట్లో క్రమంలో వారికి భూమికి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఏంటంటే ఫార్మేట్ నోటీస్ అనేది ఇష్యూ చేయాలి. అది పబ్లిక్ మామూలుగా ఎవరైతే ఇక్కడ పబ్లిక్ అంతా తెలిసే విధంగా సచివాలయంలో, ఎంఆర్ఓస్లో కూడా పబ్లిష్ చేయాలి. తర్వాత applicant కూడా మన ఫార్మ్ 8 సర్వ్ చేసి అది కూడా పెట్టుకోవాలి. అలాగే భూమిని కూడా పరిశీలించాలి.
దీన్ని కూడా ఇమీడియట్గా కేంద్రం ఎట్లా ఫోకస్ చేస్తుందో కేంద్రం చేయాలి.
ఈ విషయాల మీద మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పబ్లిక్ని ఎవరైతే అప్లై చేసుకున్నారో సచివాలయంలో వారికి ఫోన్ కాల్స్ పెడుతున్నాయి.
ఓవరాల్ ఎవరైతే చేయగలేదో వాళ్ళకి
మీరు ఈ విధంగా పాస్బుక్ కోసం అప్లై చేశారు, లేదా కరెక్షన్ కోసం అప్లై చేశారు, సర్వే కోసం అప్లై చేశారు, మీకు సేవలు ఎలా ఉన్నాయనేది ఆ ప్రభుత్వం IVRS కింద వాళ్ళు అడగటం జరుగుతూ ఉంది.
మొత్తం కేంద్రంలో ఉండే దగ్గర నుంచి అందరూ కూడా ఫోకస్ చేసే పరిస్థితికి వచ్చారు.
దాంట్లో భాగంగా కొంతమంది వాళ్ళు మీరు సంతృప్తిగా ఉన్నారంటే పలానా నొక్కండి, లేకపోతే అసంతృప్తిగా ఉన్నారు, లేకపోతే మీకు ఏదైనా డబ్బులు అంటే నిర్దిష్ట రుసుము కాకుండా ఎక్కువగా తీసుకున్నారా, లేకపోతే మీకు ఏదైనా ఫార్మేట్ నోటీస్ లాంటి ఇష్యూ చేశారా, అసలు మీ భూమి ఏదైనా సర్వే చేయడానికి భూమి మీదకి వచ్చారా అనే విషయాలను కూడా వాళ్ళు అడగటంతో వారు కొంతమంది వచ్చారండి.
The thing is tax రాష్ట్రంలో కంప్లైంట్స్ వస్తున్నాయి, ఏ విధంగా చేస్తాం, ఇవన్నీ కూడా రివ్యూ చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. ట్యాక్స్ రిజిస్ట్రేషన్ కేంద్రం కూడా దగ్గర Sheet 1
కొంతమంది మేము ఏదైతే గవర్నమెంట్ నిర్దేశించిందో ఆ రుసుము కట్టాం, దానికన్నా ఎక్కువ తీసుకోలేదని కొంతమంది చెప్పారు.
all collectors, all directors, all officers officers, all
కొంతమంది అయితే మామూలుగా భూమికి కొలవటానికి రాలేదనో, లేకపోతేనేమో ఆ నోటీస్ మాకు సర్వ్ చేయలేదనో, లేకపోతే ఆ నిర్దిష్ట రుసుము కాకుండా ఎక్కువ వసూలు చేశారనో ఆ విధంగా వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఫోన్ కాల్ ద్వారా వెళ్ళటం జరిగిన దాని మీద కొంతమంది నేమ్స్ అయితే మనకు వచ్చి రావడం జరిగిందండి.
now technology కాకపోతే నాకు హైదరాబాద్లో హైదరాబాద్లో 95
అది కలెక్టర్ గారి దగ్గర వచ్చిన తర్వాత వాళ్ళకి నోటీసులు కూడా మనం ఇచ్చాము.
హైటెక్ సిటీ కట్టాం, ట్యాక్స్ హైదరాబాద్ సిటీ కట్టాం, but not Hyderabad.
ఏంటి దీని మీద సంజేషన్ అడగటం కూడా మనం దానికి నిమిత్తం అడిగాము. అయితే ఏంటంటే వారు చెప్పిన సమాధానం కొంతమంది మనకి వస్తున్నాయి వన్ బై వన్.
And future is
లేదండి, మేము ఎక్కడ తీసుకోలేదని. అయితే ఇంకా అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పని గతంలో ఉన్న గత 5-6 నెలలు వాళ్ళు ఏమైతే ట్రాన్సాక్షన్ చేస్తున్నారో ఆ రికార్డు వెరిఫై చేయటం కానీ, తర్వాత ఇంకేదైనా సర్వే సంబంధించిన కూడా వెరిఫై చేసి దాన్ని ఉన్నతాధికారులకు పంపించి దాన్ని అది ఎంతవరకు దాంట్లో జెన్యునిటీ ఉంది, ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అది పై అధికారులు కూడా పంపడం జరుగుతుంది.
ఇవి bulletin updates. For more updates keep watching TVMP news.